దయచేసి నాతో పాటు Bible ఉన్న వారందరూ కూడా యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వాక్యాలు చదువుకుందాం. ఐదు ఆరు ఏడు.
నీవు జాగ్రత్తగా దేవుని వెతుకు,
నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల,
సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన యెడల,
సర్వశక్తుడగు దేవుని బతిమాలుకున్న ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
అప్పుడు నీ స్థితి
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను
మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు. ప్రభువా, నీకు వందనాలు. నాతో మాతో మీరు మాటలాడండి. మీరు మాట్లాడుచూ ఉండగా వినగలిగే చెవులు, దాన్ని అర్థం చేసుకునే మనసు, దాని ప్రకారంగా జీవించే విజయవంతమైన జీవితాన్ని నాకు మాకు ప్రసాదించండి, నడిపించి మహిమ పొందండి. సర్వ మహిమ ఘనత ప్రభావములు ఎప్పటికప్పటికీ మీకు మాత్రమే చెందును గాక. ప్రతి మనుషుడు ఇక్కడ తగ్గించబడును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఈ సంవత్సరము దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో మహా అభివృద్ధిని చూడాలి అనుకుంటున్నాడు. మిమ్మల్ని అభివృద్ధి చేయాలని, అభివృద్ధి పరచాలని, అభివృద్ధి పొందితే మిమ్మల్ని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. నిన్ను కానీ నన్ను కానీ మన అందరినీ కూడా. హల్లెలూయా. దాని విషయం చాలా విషయాలు మనము ఆ, ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాము. అభివృద్ధి అని అంటే జ్ఞాపకం చేసుకోవాలి, పాత నిబంధన అంతా కూడా భౌతిక సంబంధమైనటువంటి విషయాల్లో అభివృద్ధి కనబడుతుంది మనకి ఎక్కువసారి. క్రొత్త నిబంధన అంతా ఆత్మ సంబంధమైన అభివృద్ధి మనకు కనబడుతూ ఉంది. ఎక్కువ మాటలు, వాగ్దానాలు, వాక్యాలు, ప్రాక్టీస్ అంతా కూడా, కార్యాచరణ అంతా కూడా ఆ విధంగా కనబడుతుంది. అభివృద్ధి అని అంటే ఏదో కొత్తది ఏదో తీసుకొచ్చి మనకి ఏదో చేయడు, నూతన పరచబడటం అనేటువంటి పాత దాన్ని నూతనంగా మారుస్తాడు. న్యూ షేప్ అన్నమాట. న్యూ షేప్ ఉన్న దాంట్లో నుంచే something new, something better, something beautiful, something blessed experience from the world and world. లోకంలో పాత దాని నుండి కొత్త దాన్ని దేవుడు తీసుకురావడానికి ఒక నూతనమైనటువంటి పరిస్థితుల్ని మన జీవితంలో ఆయన తీసుకురావాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఉన్న దాంట్లో నుంచి బెటర్ పొజిషన్.
నువ్వు జాబ్ చేస్తున్నావు అనుకోండి, ఆ జాబుని బ్లెస్ చేసి ఉన్నతంగా చేస్తాడు, వృద్ధిపరచాలి. వ్యాపారం చేస్తున్నావు, నీ వ్యాపారాన్ని దీవించి దేవుడు ఉన్నతంగా చేయాలి, ఉన్నతంగా చేయాలి. అలా వ్యాపారం చేస్తూ పని చేయాలి, దేవుని సేవ చేయాలి అనుకున్న వారికి సేవకుడైన విశ్వాసైన ఒక అవకాశం ఉంది. ఫిబ్రవరి ఐదు ఆరు తారీఖుల్లో బెంగళూరులో ఒక ట్రైనింగ్, బిజినెస్ ట్రైనింగ్ ఒకటి, అది జ్ఞాపానికి వచ్చింది. ఎవరైనా వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదించి సేవలో ఖర్చు పెట్టారు. టెన్త్ మినిస్ట్రీ అంటారు, సెయింట్ పాల్స్ మినిస్ట్రీ, ఫాల్స్ కాదు సెయింట్ పాల్. పౌలు గారి పరిచర్యలో ఒక భాగం. జీవితాంతం ఆయన వ్యాపారం ఏం చేయలేదు, కానీ కొంతకాలం సర్టెన్ టైంలో ఆయన చేశాడు. అలా చేయటం తప్పేమి కాదు. కొన్ని పరిస్థితులను బట్టి వ్యాపారము, ఉద్యోగము, వ్యవహారము చేయటం అనేటువంటిది మంచిది అని ఆయన అనుభవం మనకి ప్రోత్సాహకరంగా ఉంది అన్నమాట. వాటి ఒక బిజినెస్ ట్రైనింగ్ ఒకటి బెంగళూరులో కండక్ట్ చేశారు. ఫ్రీ ఛార్జీలు మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అక్కడ ఫుడ్, అకామిడేషన్, ట్రైనింగ్ అంతా ఫ్రీ అన్నమాట. అట్లా అలాగే ఇంకా ఎవరైనా ఆసక్తి అయినటువంటి వాళ్ళు మీలో ఉంటే కనుక, ఎస్పెషల్లీ యూత్ వాళ్ళకి ఈ ఏమంటారు దాన్ని, వొకేషనల్ ట్రైనింగ్ అన్నమాట. చేతి వృత్తి విద్యను వాళ్ళు ఉచితంగానే నేర్పిస్తారు. అలాగే ఒక కాంటాక్ట్ మా దగ్గర ఉంది. ఎవరైనా Andhra, Telangana, all over India, భారతదేశం నుంచి ఎవరైనా సరే నిరుద్యోగ యువతి యువకి యువకులకు ఒక అవకాశం అన్నమాట. జ్ఞాపకం చేసుకున్నది. వాళ్ళు కేవలం ఏంటంటే ఈ వృత్తి విద్య అనేటువంటిది దేనికోసం అని అంటే సేవకుడికి వాళ్ళు సంపాదన లేకుండా చేతకాని వాళ్ళగా తినేసి రోడ్డు మీద తిరిగే వాళ్ళగా ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బ్రతకాల, కుటుంబాన్ని బతికించుకునే కెపాసిటీ వాళ్ళకు ఉండాలి, నెంబర్ వన్. రెండోది వచ్చేసి వాళ్ళు దీవించబడటం ద్వారా వాళ్ళు దీవించబడినటువంటి వారు సంఘానికి, సేవకుడికి సపోర్టుగా ఫినాన్షియల్గా హెల్ప్ చేస్తారు. అట్ the same time ఇంత బ్లెస్సింగ్ ఇదంతా నేను దేవుని మూలంగాను సేవకుడి మూలంగా నేను పొందుకున్నాను కాబట్టి నేను కూడా సేవకుడితో పాటు పరిచర్యలో తిరుగుతాం, పరిచర్యలో సహకరిద్దాం అనే మనసు వారికి ఉంటుంది. అలాగున్న వాళ్ళని పరిచయం చేసి సంఘాన్ని వాళ్ళకి జీవనోపాధి కల్పించాలి. అలాగే అట్ the same time వాళ్ళని పరిచర్యలు కూడా పాలిభాగస్తుల్ని చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రణాళిక చేశారన్నమాట. ఆపరేషన్ అగాపే అనేటువంటి ఒక ఆర్గనైజేషన్, అది పంజాబ్ లూధియానాలో దాని బేస్ ఉంది, ఢిల్లీలో, భారతదేశంలో ఆయా ప్రాంతాల్లో ఉంది. సో అందులో మేము కూడా ఒక యాక్టివ్ మెంబర్గా ఉన్నాను అనమాట. అలాగా అనేకమైన సేవకులను సందర్శించడం నేను జరుగుతూ ఉంది. సో ఈ మాటలు నాకు జ్ఞాపకం వచ్చింది. భౌతిక సంబంధమైనటువంటి అభివృద్ధి నువ్వు చేసేటువంటి దాని నుంచి బెటర్ బెటర్ అది ఏదైనప్పటికీ జ్ఞాపకం చేసుకో. దాన్ని దేవుడు బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాడు. నువ్వు చేసే వ్యాపారం దాన్ని దీవించి ఫలభరితంగా మార్చాలనుకుంటున్నాడు. ఫలభరితంగా మార్చాలి. గుర్తుపెట్టుకోనండి, ఈ విషయంలో దేవుడు ఎంతో నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఆయన నమ్మకత్వాన్ని ఆయన రుజువు చేసుకుంటున్న నేపథ్యంలో మన నమ్మకత్వాన్ని ఎంతవరకు రుజువు చేసుకుంటున్నాం అనేటువంటి ప్రాముఖ్యమైన విషయం. దేవుడు కొంతమంది వ్యక్తుల్ని ప్రత్యేకంగా చూసి పిలిచి ఏర్పాటు చేశాడు, వారిని బ్లెస్ చేశాడు. ఆయన మీద నా మీద ఒట్టు అన్నట్లుగా ఆయన నిబంధన చేసి ఆస్వాదించేటువంటి వారి గురించి మనం మాట్లాడుకుందాం. నిబంధన చేసి ఆశీర్వదించు వారి గురించి మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం. ఆదాము, నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో అది నిజంగా నెరవేరింది అని ఆయన వాగ్దానాన్ని, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకొని అనుభవించిన తర్వాత దాన్ని తిరిగి జ్ఞాపకం చేయబడింది. మేలు పొంది మనుషులు మర్చిపోతారు. అది మానవ తత్వం, అది the human nature, మనుషుల యొక్క స్వభావం. కానీ అందులో శ్రేష్టమైనటువంటి వాళ్ళు, కృతజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, నిజమే ప్రభువా, నువ్వు ఆ రోజు చెప్పావు, నన్ను దీవించావు, ఈ రోజు నా దీవెనకరంగా నన్ను మార్చావు, నేను ఉన్నాను, దాన్ని బట్టి నీకు thank you daddy అని చెప్పగలిగినటువంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు. ఆ కొద్దిమందిలో నువ్వు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలు మనము గతించిన దినాలలో మనం ఆలోచన చేస్తూ వచ్చాం. ఆ తదుపరి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏమిటంటే, మనను హెచ్చరిస్తూ ఉన్నాడు, హెచ్చరింపబడుతుంది. ఏమిటి అంటే, ఆ ఆశీర్వాదము అభివృద్ధి పొందుతున్నాం కదా భౌతికంగా. ఆ ఆశీర్వాదం అనేటువంటిది ఆశీర్వాదం అనేటువంటిది నిలిచి దీవెనకరంగా ఉండాలి, అది వృద్ధి చెందుతూ ఉండాలి అని అంటే మనం ఏమి చేయాలి? ఊరకనే వచ్చేస్తా, ఈ సంవత్సరం నీ వ్యాపారము దీవించబడును గాక, ఆమేన్ అని అంటే వచ్చేస్తా. నీకు ఒళ్ళు వస్తుంది, ఇల్లు వస్తుంది, పెళ్లి వస్తుంది, పిల్ల వస్తుంది అని అంటే ఆమేన్ అనగానే వచ్చేస్తుందా? Terms and conditions apply. పండుగల సందర్భాల్లో, దినాలలో, ఫెస్టివల్స్కి వ్యాపారం వాళ్ళు ప్రజల దృష్టిని ఆకర్షించడం కొరకు వాడు భయంకరమైనటువంటి ఆఫర్లు పెడతా ఉంటాడు. ఆఫర్లు అన్నీ టీవీలు, ల్యాప్టాప్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్స్, ఇంకా రకరకాలైనటువంటి ఓ అప్లై.
అన్నీ కూడా పెద్ద పెద్ద ఫోటోలు వేసి fifty percent, seventy percent, eighty percent, ninety percent, one rupee ఇచ్చి తీసుకెళ్ళండి, వన్ రూపీ ఇచ్చి తీసుకెళ్ళండి గొంతు చించుకుని నడుస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ఫోటోలు వేస్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు. అవి చూసి అవి చూసి టీవీలో చూసినాడు కానీ పేపర్లో చూసినాడు కానీ టెంప్ట్ అయిపోతుంటాడు నాలంటాడు. మళ్ళా కిందన చిన్న అక్షరాలతో కళ్ళజోడు పెట్టుకున్నా సరే కనిపించినంత అక్షరాలతో మనల్ని గుడ్డోడు చేసి చేస్తాడు. చిన్న ప్రింట్ చేస్తాడు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై, నియమ నియమ నిబంధనలు వర్తిస్తాయి అని కింద రాస్తాడు. అది చదవరు, అలా ఇది మాత్రమే చదువుతారు, అది మాత్రమే చూస్తారు, అది మాత్రమే బుర్రలో పెట్టుకుంటారు, ఎగేసుకుని వెళ్ళిపోతుంటారు. ఆడికి వెళ్ళాక చెప్తాడు, ఏమండి మీకు లోన్ కావాలంటే ఆఫర్ అయితే ఉంది అండి, కానీ దీని మీద మనకు నచ్చింది ఉంటుంది కదా, దాని మీద ఆఫర్ ఉండదు. దేని మీద మనకు అవసరం లేదు దాని మీద ఆఫర్ ఉండదు, దాని మీద సెవెంటీ పర్సెంట్ అండి. ఏమండి లక్ష పదివేలకి సంబంధించినటువంటిది మీకు యాభై వేలకే ఇచ్చేస్తారు, fifty percent off అండి. ఫిఫ్టీ ఇంచ్ టీవీ తెచ్చుకొని ఏం చేసుకుంటాం? ట్వంటీ ఇంచ్ టీవీ పెట్టుకుంటాకే దిక్కులేదు కదా. మనకు కావాల్సిన దానికి సరేలే ఎట్లాగో వచ్చాను వచ్చేస్తే వెళ్ళలేను కానీ తీసుకుందాంలే అని చెప్పేసి దానికి లోన్ ఉందా? లోన్ ఉందండి. మీకు సార్ మీ కార్డు ఇవ్వండి, ఆధార్ కార్డు, ప్యాన్ కార్డు ఏదో ఉండి ఇంటికి వచ్చేస్తారు. సారీ సార్, మీ సిబిల్ స్కోరు అంత లేదండి, కనీసం ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ దాటాలండి, సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ పైన ఉంటే కొంచెం మీరు ఎలిజిబుల్ అండి, ఇప్పుడు మీరు ఎలిజిబుల్ కాదండి. ఈ పండగ శుభవేళ సంతోషంతో వెళ్ళినటువంటి వ్యక్తులు నిరాశాజనకముగా మొఖం బాగా సాగ తీసుకొని నిరాశ గుండెల నిండా నింపుకొని ఇంటికి తిరిగి వస్తారు. అయ్యయ్యో అనుకుంటారు. అందుకని దేవుడు చెప్తున్నాడు, terms and conditions most important. Hallelujah. ఏంటి నెంబర్ వన్? నెంబర్ వన్, అన్ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకోవాలి. నేను అభివృద్ధి పరుస్తాను కానీ, అవునోయ్ మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను, ఆశీర్వదిస్తాను కానీ చిన్న నియమ నిబంధనలు వర్తిస్తాయి. అది మీరు అర్థం చేసుకుంటారు. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఏంటంటే నెంబర్ వన్, ఆజ్ఞలు. నేనేమి చెప్తున్నానో, నేనేమి ఆజ్ఞాపించానో వాటిని మీరు అర్థం చేసుకొని అనుసరించవలసి ఉంటుంది. ఏంటండి? ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం మూడో వాక్యం, కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు.
నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. నీ పట్ల ప్రణాళిక ఉంది. I have great plan and purpose about you people. You are going to be blessed. నువ్వు దీవించబోతున్నావు. You are going to be a child of blessings. నువ్వు దీవించబడబోతున్నావు, నువ్వు అనేకులకు దీవెనగా మారబోతున్నావు. ఇందులో సందేహం ఏమీ లేదు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. కాకపోతే ఒక చిన్న మాట మొట్టమొదటిగా ఏంటంటే, నేను ఏమి చెబుతానో, నేనేమి ఆజ్ఞాపిస్తానో ఆ చెప్పిన మాట ప్రకారంగా మీరు అనుసరించి విని అనుసరించి నడుచుకుంటే చాలు, నడుచుకుంటే చాలు. రెండో మాట ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం మొదటి వాక్యం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిది ఒకటి,
మీరు బ్రతికి అభివృద్ధి నొంది
మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దానిని స్వాధీనపరుచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను.
ఏమిటండి, వారికి చాలా విషయాలు చెప్పారు. అబ్బాయి నువ్వు ఇలా ఉండాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్, నువ్వు ఇలా మాట్లాడాలి, నువ్వు ఇలా ప్రవర్తించాలి, నీ డ్రెస్ కూడా ఇలా ఉండాలి, నీ యొక్క చేసే పనులు ఇలా ఉండాలి, నీ కంటి చూపు ఇలా ఉండాలి, నీ నడక ఇలా ఉండాలి, అలానే ఏ విధంగా ఏ విధంగా ఉండాలి అవన్నీ చెప్పాలంటే ఇప్పుడు చాలా సమయం పట్టేస్తుంది. అవన్నీ కావాలంటే ధర్మశాస్త్రం ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు ప్రజలకు మాత్రం ఆ రోజుల్లో పది ఆజ్ఞలు ఇచ్చాడు. తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చాలా విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. అందులో ఇచ్చిన ఆజ్ఞలో భౌతిక సంబంధమైనటువంటివి, లోకానికి సంబంధించినటువంటివి, మన జీవితాన్ని భూమి మీద ఎలా గడపడానికి కొన్ని ఇచ్చాడు. మరి కొన్ని నేమో ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధమైనవి, మనుషులతో లోకంలో ఎలా ఉండాలి, మనుషులు దేవుడితో ఎలా ఉండాలి, దేవుని యొక్క సహవాస సంబంధాలు, దేవుడితో ఉన్న సహవాస సంబంధాలు ఎలా ఉండాలి, ఆత్మీయమైన జీవితం ఎలా ఉండాలి, భౌతికమైన జీవితం ఎలా ఉండాలి అనే విషయాలను అక్కడ తెలియజేస్తూ వచ్చాడు. హైలైట్ చేసింది ఏంటంటే పది ఆజ్ఞలు హైలైట్ చేయబడింది. తర్వాత ధర్మశాస్త్రం అని అనేక విషయాలు వివరంగా కూలంకుషంగా మాట్లాడటం జరిగింది. అవన్నీ అర్థం చేసుకున్న దాని ప్రకారం నడుచుకోవాలి నీ అనుదిన జీవితం, నీ అనుదిన జీవితం. ఇలాగ నెరవేర్చే విషయంలో, జీవించే విషయంలో, నడుచుకునే విషయంలో, ఆజ్ఞను అనుసరించే విషయంలో ఎక్కడ తప్పిపోకూడదు అబ్బాయి, తప్పిపోకూడదు అని జ్ఞాపకం చేస్తూ యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదో వాక్యం, యాకోబు రెండు పది, ఎవడైనా ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును.
చెప్పింది చెప్పినట్టుగా అన్నీ చేయాలి. ఏమంటే అన్నీ చేశాను కదండి, ఈ ఒక్కదాని విషయంలో ఎక్స్క్యూజ్ చేయలేరా? అరే ఒక్క విషయమే కదండి, మిగతా అన్ని బాగానే చేశాను కదండి, మిగతా అన్ని చెప్పింది చెప్పినట్టే చేశాను కదా, ఎగ్జాక్ట్ చేశాను కదండి, ఇది ఒకటే కదండి అని అంటే ప్రభు చెప్తున్నాడు కదా, ఒకటి కాదు, ఇక్కడ పది ఆజ్ఞలు చెప్పాడు. టెన్ బై టెన్ మార్క్స్ రావాలి. ఈ యొక్క లోకంలో కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, వెరీ ఇంపార్టెంట్ పోస్టులు, అధికారం, ప్రాముఖ్యమైనటువంటి పదవులు కొన్ని ఉన్నాయి. అందులో అరవ కొరవ వస్తే కాదు, టెన్ బై టెన్ వచ్చినటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ. లోకమే అంత ఇష్టగా మెయింటైన్ చేస్తుంటే దేవుడు పరలోకములో నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు పాస్ కావాలి టెన్ బై టెన్. లేదండి, మేము యాభై రెండు ఆదివారాలు అంటే మొత్తం వెళ్ళామండి, రెండు ఆదివారాలు మిస్ అయ్యామండి, యాభై వెళ్ళాం కదండి అంటే కుదరదు, యాభై రెండు అటెండెన్స్ కావాలి ఇక్కడ అంటున్నాడు. నువ్వు మిస్ అవ్వడానికి లేదు, అవ్వకూడదు. నీ పరిస్థితులు ఏమన్నా కానీ, నువ్వు కండిషన్స్ ఏమన్నా కానీ, అకార్డింగ్ టు your situation దేవుడి క్యాల్కులేషన్స్ వేరుగా ఉంటాయి. అంతేగాని చిల్లి థింగ్స్ రీజన్స్ చెప్పుకొని, చిన్న చిన్న రీజన్స్, అర్థం పర్థం రీజన్ చెప్పుకొని నేను దేవుని మందిరాన్ని, సహవాసాన్ని, సంఘానికి దూరమై ఉంటాను, ఎగ్గొడతాను, నేను ఎడకపోయినా ఎవడు అడిగేవాడు లేడు కదా, ఈ మనుషులకి ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఎక్కువ మాట్లాడితే చర్చి మార్చేస్తాను, ఎక్కువగా మాట్లాడితే పాస్టర్ గారికి కానుక నోటు మానేస్తాను, ఎక్కువ మాట్లాడితే దశమ భాగం ఇంకో పాస్టర్ పంపించేస్తాను, ఆయనకి ఎవరిని ఎవరినో అని అనుకొని నిన్ను నువ్వు సమర్థించుకుంటే ఓకే, నీ ఇష్టం, అది అప్ టు you. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అది యాక్సెప్టబుల్ కాదు, అంగీకార యోగ్యమైనది కాదు. నా మాటలు కుదించే ప్రయత్నం చేస్తాను, తక్కువ చేసే ప్రయత్నం. ఆ తదుపరి రెండవ విషయం, దుర్మార్గమును దూరము చేసుకునే వలెను అంటున్నాడు. దుర్మార్గ జీవితం మీద ఉంటే చలామణి అయిపోయాను కదా, చలామణి అయిపోతున్నారు కదా అనుకుంటే కుదరదు. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం, యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై మూడులో సర్వశక్తుని వైపు సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు.
దూరంగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందు.
నీ ఇల్లు, నీ కుటుంబము, నీ ఒళ్ళు ఎందుకు అభివృద్ధి పొందటం లేదు అని అంటే నీకు అర్థం కాదా, చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నావు. ఏం చేయాలి నీ విషయంలో? నిన్ను దీవించాలని, నిన్ను వర్ధన చేయాలని, మహాభివృద్ధి తెంచి చెందించి దేశం యొక్క ఉన్నత స్థానాల మీద నిన్ను నిలబెట్టాలనే ఆశ నా హృదయం నిండా ఉంది. ఆశ కలిగి ఉన్నాను, కానీ నా ఆశను నిరాశపరుస్తున్నావు బిడ్డ.
ఎందుకో తెలుసా? నీ గుడారములో నీవు దుర్మార్గతను పెట్టుకుని ఉన్నావు. నీ జీవితంలో, నీ ఒంటిలో, నీ ఇంటిలో, నీ కుటుంబంలో దుర్మార్గం పెట్టుకున్నావు. ఆ ఎవరు తప్పు చేయట్లేదండి అని సమర్థించుకుంటున్నాం మళ్ళా. ఆ ఇది కూడా పెద్ద తప్పేనేంటండి అని అనుకుంటున్నాం. దాన్ని బట్టి నీ గుడారము, నీ గుడారము, నీ నివాస స్థలము వర్ధిల్లడం లేదు. You are working very hard. You are working very hard. చాలా కష్టపడుతున్నావు. పొద్దున పోతున్నావు, రాత్రికి వస్తున్నావు, కానీ అభివృద్ధి లేదు. దాంతో పాటు బోనస్ గా you don't have peace of mind. మనశ్శాంతి లేదు. Something is wrong in your life, in your family, in your home. Second, terms and conditions. Number two, just you can remove that. Remove that. Cut it. Erase or delete. Delete. Hallelujah.